మైండ్లో ఫిక్స్ అయిపోతే ఇంకా మర్చిపోరు. అర్థమైందా? కాబట్టి దీన్ని మళ్ళీ రీకాల్ చేసుకుంటూ ఉండాలా. ఓకే, భారతదేశం యొక్క మొదటి శాటిలైట్ పేరు ఏమిటి? అంటే ఇవి భారతదేశంలో శాటిలైట్ ఉన్నాయి. భారతదేశంలో మొదటి శాటిలైట్ పేరు ఏమని అడుగుతాడు. అప్పుడు మీరేం చెప్పాలా? ఆర్యభట్ట, ఆర్యభట్ట అని చెప్పాలా. ఓకే, ఆర్యభట్ట. మన కాంపిటీషన్ ఎగ్జామ్ సంబంధించి జీకే అంటే జనరల్ నాలెడ్జ్ ఏ విధంగా ఉంటుంది, ఎట్లా నేర్చుకోవాలని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం అనమాట. మనం ఈ ప్రయత్నమే అంటే ఈ రోజు నుంచి స్కూల్ లెవెల్ నుంచి మనము జీకే నేర్చుకుంటే డిగ్రీ, బీఈడి, పీజీ పూర్తయిన తర్వాత అప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా మనకు సిద్ధంగా ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు క్విజ్లో 8వది. ఓకేనా? ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికత ఏది అని అడుగుతారు మన క్వశ్చన్. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఎగ్జామ్ రాసేపోతావు, పోలీస్ కానిస్టేబుల్ది ఎగ్జామ్ పడింది, వాళ్ళకి బయట వచ్చి ఉంటుంది. ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికత ఏది అని అడుగుతాడు. అప్పుడు దీన్ని చదువుకుని ఉంటే, నువ్వు నేర్చుకుని ఉంటే అక్కడ చేయగలవు, లేకపోతే రాదని చెప్పి వదిలేస్తావు. అక్కడ ఒక మార్క్ పోయింది అనుకోండి, నీకు జాబ్ మిస్ అయిపోద్ది. అర్థమైందా? ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికత ఏదంటే మెసపటోనియా. ఇది మెసపటోనియా. ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికత ఏది? మెసపటోనియా. ఓకే, మెసపటోనియా. మెసపటోనియా. ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికత ఏది? ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కాగితపు డబ్బును ప్రవేశపెట్టింది ఎవరు? అంటే మీ ప్రపంచంలోనే ఫస్ట్ ఆ దేశమే. అంటే కాగితపు డబ్బు. ఇంతకుముందు ఏదో తోలు నాణ్యాలు, లేదా బంగారు నాణ్యాలు, లేకపోతే ఏదో సిల్వర్వి అలా అన్నీ ఉండేవి. కానీ ఒక దేశం మాత్రము కాగితంతో నాణ్యం తయారు చేసింది, డబ్బును తయారు చేసింది. అది ఏ దేశం అంటే చైనా. ఏ దేశము అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కాగితపు డబ్బును ప్రవేశించిన దేశం ఏది? చైనా అని చెప్పేసి. అంటే ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్లో మీరు చైనా పెట్టినాం అనుకోండి, అప్పుడు ఒక మార్క్ వచ్చేస్తుంది, ఒక మార్కు వచ్చేస్తుంది. ఇది సిలబస్లో రాదు ఇది. ఓకే, ఇది చైనా. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కాగితపు డబ్బును ప్రవేశపెట్టిన దేశం ఏది? చైనా. స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? అంటే మీ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని ఏ రాష్ట్రం పిలుస్తారంటే, అంటే మీ మన దేశంలోని ఒక రాష్ట్రాన్ని స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. అది ఏది అంటే అప్పుడేం చెప్పాలి మీరు? జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ అండ్ కాశ్మీర్. మీరు దీన్ని చదువుకుని ఉంటే, నేర్చుకుని ఉంటే, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో బిట్ వచ్చినప్పుడు మీరు దానికి టిక్ వేసేస్తారు, అక్కడ బ్లాక్ చేస్తారు, ఏదో ఒకటి అడిగితే అక్కడ చెప్పేస్తారు. అప్పుడు మీకు మార్క్ వచ్చేస్తాయి, మీకు ఉద్యోగం ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైందా? స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారంటే జమ్మూ అండ్ కాశ్మీర్. మన భారతదేశంలోనే జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్కడ ఉంటాయి? పైన ఉంటాయి, తల పైన ఉంటాయి, టాప్లో ఉంటాయి. అవి ఫస్ట్ రాష్ట్రాలు. జమ్మూ కాశ్మీర్ బార్డర్ కింద వచ్చేసి కన్యాకుమారి ఉంటుంది, కింద కన్యాకుమారి ఉంటుంది, పైన జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంటాయి. ఓకే, దీన్ని ఏమంటారు? Jammu and Kashmir. Jammu and Kashmir. Okay. Switzerland of India అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? ఏ రాష్ట్రం పిలుస్తారు? Jammu and Kashmir. Okay. Quit India ఉద్యమం ఏ సంవత్సరం మొదలు? అంటే ఏమి, మన దేశంలో క్విట్ ఇండియా ఉద్యమం స్టార్ట్ అయింది, అర్థమైందా? అది ఏ సంవత్సరం స్టార్ట్ అయింది అడుగుతారు. అప్పుడు మీరేం చెప్పాలంటే 1600 కాదు, 1942లో స్టార్ట్ అయిందంట. ఎప్పుడు? 1942లో. మనం దేశానికి స్వాతంత్రం రాకముందు. క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరం ప్రారంభమైంది అంటే అప్పుడు ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? ఏం చేస్తాడు? ఇప్పుడు ఎగ్జామ్ రాసైపోతారు, 1942, 1943, 1946 అటు ఇస్తాడు. అప్పుడు మీకు దీన్ని చేసుకుంటే, దీన్ని కంఠస్థం చేసింటే, దీన్ని మళ్ళీ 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 ప్రాక్టీస్ చేసింటే మీరు మనసులో గుర్తుంటుంది. వెంటనే ఓహో ఇది ఫిక్స్ ఆన్సర్ అని చెప్పేసి టక్కన పెట్టేస్తారు. ఏం పెట్టేస్తారు? 1942 పెట్టేస్తారు. క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరం ప్రారంభించిందంటే అప్పుడు ఏం చెప్పాలా? 1942. మోనికా స్టడీస్. ఓకే. మొదటి ప్రపంచ యుద్ధం ఏ సంవత్సరం జరిగింది అంటే, మొదటి ప్రపంచ యుద్ధం అంటే ప్రపంచంలో యుద్ధం జరిగినాయి, 1 2 3 జరిగినాయి అంటే కదా. ఆ ప్రపంచ యుద్ధంలో అంటే మొట్టమొదటి ప్రపంచ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది అప్పుడు అన్నప్పుడు ఏం చెప్పాలా? అప్పుడు ఏం చెప్పాలంటే మీరు ఇది నేర్చుకుని 1914 నుండి
1948.
1918 జరిగింది. ఓకే. మొదటి ప్రపంచ యుద్ధం 1914 నుంచి 1918 అంటే 4 సంవత్సరం జరిగింది. ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధము 1914 నుండి 1918 సంవత్సరం వరకు 4 సంవత్సరాల పాటు ప్రపంచ యుద్ధం జరిగింది అనమాట. ఓకే. ప్రపంచ యుద్ధం ఏ సంవత్సరం జరిగిందంటే అప్పుడు ఏం చెప్పాలా? బాగా చెప్పాలా. ఓకేనా? రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది, మళ్ళీ రెండవ జరిగింది 1939 నుండి 1945 వరకు. 1939 నుండి. ఓకే. మొదటి ప్రపంచ యుద్ధం ఇప్పుడు జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధము 1939 నుంచి 1945 వరకు. అంటే మీ రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది అన్నప్పుడు 1939 నుండి 1945 వరకు. ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయిపోతే ఇంకా మర్చిపోరు. అర్థమైందా? కాబట్టి దీన్ని మళ్ళీ రీకాల్ చేసుకుంటూ ఉండాలా. ఓకే. భారతదేశం యొక్క మొదటి శాటిలైట్ పేరు ఏమిటి అంటే మీ భారతదేశంలో శాటిలైట్ ఉన్నాయి. భారతదేశంలో మొదటి శాటిలైట్ పేరు ఏమని అడుగుతాడు. అప్పుడు మీరేం చెప్పాలా? ఆర్యభట్ట. ఆర్యభట్ట అని చెప్పాలా. ఓకే. ఆర్యభట్ట.
ఆర్య భట్ట. మీరు దీన్ని బాగా నేర్చుకుంటే, చదువుకుంటే, దాన్ని చూసుకుంటే మీకు వచ్చేస్తాయి. మన గోల్ ఏంటి? చూసి చదివేకి రావాలా, చూసి చెప్పేకి రావాలా, కంఠస్థం చేసేకి రావాలా, రాసేకి రావాలా, చెప్పేకి రావాలా, అన్ని రకాలుగా రావాలా. ఓకే, ఇది మన గోల్ అనమాట. భారతదేశం యొక్క మొదటి శాటిలైట్ పేరు ఏంటి? ఏం పేరు? ఏం పేరు? ఆర్యభట్ట. Okay, stand ease. భారతదేశంలో మొట్టమొదటిసారిగా తయారు చేసిన మిసైల్ పేరు ఏమిటి? అంటే మీ భారతదేశంలో మొట్టమొదటిసారి మిసైల్ తయారు చేస్తారు. Missile man of India ఎవరు అంటే ఎవరు అంటారు? APJ Abdul Kalam. Okay, ఆ భారతదేశంలో మొట్టమొదటిసారిగా తయారు చేసిన మిసైల్ పేరు ఏమిటి? మిసైల్ పేరు, ఆ పేరు వింటారు, మిసైల్ పేరు. దాన్ని ఏమంటారు? పృథ్వీ. ఏమంటారు దాన్ని? పృథ్వీ. ఓకే, ఏం పేరు అది? పృథ్వీ. ఓకే, భారతదేశంలో మొదటిసారిగా తయారు చేసిన శాటిలైట్ పేరు ఏమిటి? ఏమిటి? పృథ్వీ. ఇది మిసైల్ పేరు ఏంటి? సారీ, మిసైల్ పేరు ఏంటి? పృథ్వీ. మిసైల్ పేరు ఏంది? ఏం పేరు? గట్టి చెప్పు మోనికా. పశుపతి మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది? అంటే మీ పశుపతి మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది అని అడుగుతుంది, క్వశ్చన్ అడుగుతుంది ఎగ్జామ్లో. మీరు 10thలో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, డిగ్రీలో కానీ ఎగ్జామ్లో రాయరు, అడుగురు. మీరు ఎప్పుడైతే ఉద్యోగానికి పోతారో, పోలీస్ కావాలా, కానిస్టేబుల్ కావాలా, ఎస్ఐ కావాలా, నేను ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, నేను టీచర్ కావాలా, నేను బ్యాంక్ ఎగ్జామ్ రాయాలా అనుకున్నప్పుడు అప్పుడు ఇవి అడుగుతారు. అవి ఎవరైతే టచ్ చేస్తారో వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. మీరు 10th క్లాస్లో 100కి 100 వచ్చినా, డిగ్రీలో 100కి 100 వచ్చినా మీ మార్కులు ఎందుకు పనికి రావు. అవి కేవలం పట్టా మాత్రమే. కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎవరు బాగా చదువుతారో, ఎవరైతే నేర్చుకుంటారో, ఎవరైతే రాస్తారో, ఎవరైతే ర్యాంక్ వస్తారో, ఎవరు మంచి మార్కులు వస్తాయో వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. నాకు వచ్చిన కరెంట్ జాబ్ కూడా ఇదేమంటే 10th class కాబట్టి దీనికి మెరిట్ ఏం లేదు, ఓన్లీ మెరిట్ రాసినాడు. అంటే ఏమి అది కాంపిటేటివ్ ఎగ్జామ్ లేదు కదా, కాబట్టి డైరెక్ట్ ఇచ్చేసినారు. ఓకే, ఇప్పుడు పశుపతి మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది అన్నప్పుడు హరప్ప. ఎక్కడ లభించింది అంటబా? హరప్ప. ఎక్కడ? హరప్ప. ఓకే, ఎక్కడ? పశుపతి మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది? హరప్ప. ఓకే, పశుపతి మహాదేవుని విగ్రహం చుట్టూ ఉండే జంతువులు ఏమంటారు అంటే ఇప్పుడు చూడండి, పశుపతి మహాదేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుని చుట్టూ బొమ్మలు ఉంటాయి, బొమ్మలు, జంతువుల బొమ్మలు ఉంటాయి. అవి ఏముంటాయి అంటే ఏనుగు ఉంటుందంట. ఒకటి ఏనుగు, ఎద్దు, ఏనుగు, ఎద్దు, ఖడ్గమృగము, పులి. ఓకే, ఏనుగు, ఎద్దు, ఖడ్గమృగము, పులి. ఓకే, మహాదేవుని విగ్రహం చుట్టూ బొమ్మలు ఉంటాయి. ఆ బొమ్మలు ఏవంటే ఏనుగు, ఎద్దు, ఖడ్గమృగం, పులి, ఈ నాలుగు ఉంటాయి. అర్థమైందా? ఈ నాలుగు మీరు నేర్చుకుని ఉంటే వాడి బిట్టు ఏది ఇచ్చినా కూడా, ఒకవేళ తెలిసిన తెలియని బిట్టు అయినా కూడా ఇది వచ్చిన ఆన్సర్ ఇది కాదు, ఇది దానికి, అంతే కదా. కాబట్టి మీరు నేర్చుకుని ఉండాలి వీటిని. ఓకే, సింధు ప్రజలు ఆరాధ్య దైవం ఏది? సింధు ప్రజల యొక్క ఆరాధ్య దైవం ఏది? అంటే వాళ్ళు ఇది సింధు ప్రజలు పూజిస్తారు, పూజిస్తారు కదా, అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేస్తాము? హిందువులు అయితే దేవుడు మొక్కుతాము, ముస్లిమ్స్ అయితే అల్లా మొక్కుతారు, క్రిస్టియన్స్ అయితే యేసుప్రభు మొక్కుతారు. కానీ సింధు ప్రజలు అయితే మొక్కుతారు? అమ్మ తల్లి. ఇది అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి. ఓకే. సింధు ప్రజలు ముద్రికలు వేటితో తయారు చేసేవారు? అంటే సింధు ప్రజలు ముద్రికలు, ముద్రికలు అంటే ముద్రించేవి, ముద్రిస్తారు కదా, ఆ? వేటి తయారు చేసేవాళ్ళు వాళ్ళు? స్టియోలైట్ రాతి, స్టియోలైట్, స్టియో, స్టియో, స్టియో లైట్, లైట్, లైట్ రాతి, స్టియోలైట్ రాతి. దీన్ని లైట్ ఎట్లా రాయాలా, రాతి ఎట్లా రాయాలా, స్టియో ఎట్లా రాయాలా, దీన్ని కూడా అన్ని గుర్తుకోవాలి, ఒకసారి చూసుకోవాలంట. ఓకేనా? మహాస్నాన వేటిక ఎక్కడ ఉంది? మహాస్నాన వాటిక అంటే ఏమి? మహాస్నాన వాటిక ఎక్కడ ఉంది అన్నప్పుడు అప్పుడు మీరేం చెప్పాలా? మొహంజదారో. ఏం చెప్పాలా? మొహంజదారో. ఏం చెప్పాలా? మొహంజదారో. మొహంజదారో అంటే మహా స్నాన వాటిక, మహా స్నాన వాటిక. ఓకే, ఎక్కడుంది? ఎక్కడుంది? మొహంజదారో. పలకండి, మొహంజదారో. ఎక్కడుంది? ఓకే, మొహంజదారో అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు ఏం చేస్తారు? మనం ఏమన్నాము? స్టాండీస్ సరిగ్గా కూర్చోమ్మా నువ్వే. మొహంజదారో అంటే అర్థం ఏమిటి అని అడుగుతారు అప్పుడు క్వశ్చన్. అప్పుడు మీరేం చెప్పాలా? మృతదేహాల దిబ్బ. మృతదేహాల దిబ్బ అంటే చనిపోయిన మనుషుల యొక్క దిబ్బ. మృతి అంటే చనిపోవడం కదా, దేహం అంటే శరీరం, అంటే ఏమి? డెడ్ బాడీస్, డెడ్ బాడీ యొక్క దిబ్బ, మృతదేహాల దిబ్బ. మొహంజదారో అంటే ఏంటి? మొహంజదారో అంటే ఏంటి? మొహంజదారో అంటే అర్థం ఏమిటి అన్నప్పుడు మృతదేహాల దిబ్బ, మృతదేహాల దిబ్బ. ఇది బాగా కంఠం చేస్తే వాడు ఎగ్జామ్ పెట్టినప్పుడు కింద ఇచ్చింటాడు, ఇసుక దిబ్బ లేకపోతే మృతదేహాల దిబ్బ అని ఇచ్చింటాడు. అప్పుడు మీరు టక్కన ఇచ్చి కదా, టక్కన గుర్తుపెట్టేస్తారు దాన్ని. ఓ ఇదే ఆన్సర్ అని చెప్పేస్తారు నేర్చుకుని అంటే. ఓకే, మృతదేహాల దిబ్బ, మృతి దేహాల దిబ్బ. ఓకే, మృతదేహాల దిబ్బ అంటే మొహంజదారో అంటే అర్థం, మొహంజదారో అంటే అర్థం ఏంటి? మృతదేహాల దిబ్బ. ఓకే, సింధు ప్రజలు ఎక్కువగా పండించే పంట ఏది? ఇది బార్లీ అంట. అంటే ఇప్పుడు మనం పత్తి పండిస్తాం ఎక్కువగా, పత్తి పండిస్తాం మనం ఎక్కువగా. ఏం పండిస్తాము? మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన శ్రీధరఘట్ట గ్రామంలో ఎక్కువగా వరి పండిస్తాం మనం, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. కానీ సింధు ప్రజలు ఎక్కువగా పండించే పంట ఏదప్ప అంటే బార్లీ. ఇది బార్లీ.
ఇది బార్లీ. ఇది ఓకే. సింధు ప్రజలు ఎక్కువగా పండించే పంట ఏదన్నప్పుడు ఏం చెప్పాలి మీరు? ఇది బార్లీ. ఓకే. సింధు ప్రజలు ఎవరిని ఎక్కువగా పండిస్తారు? అంటే ఎక్కడ పండిస్తారు? సింధు ప్రజలు వరిని ఎక్కడ ఎక్కువ పండిస్తారు?
ఎడారి. ఎడారి.
రంగాపూర్ లోథాల్ అంట. రంగాపూర్ లోథాల్ గుజరాత్లో రంగాపూర్ లోథాల్. రంగాపూర్ లోథల్ లోథాల్ ఇక్కడ గుజరాత్లో. ఓకే. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించిన వారు ఎవరు? ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పత్తిని పండించిన వారు ఎవరు? ఇప్పుడు ఏం చెప్పాలంటే సింధు ప్రజలు చెప్పాల. ఏ ప్రజలు? సింధు అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సింధు పత్తిని పండించిన వారు ఎవరు? సింధు ప్రజలు. ఇది సింధు ప్రజలు. ఓకే, సింధు ప్రజలు. సింధు ప్రజలకు తెలియని లోహం ఏమిటి అంటే మీ సింధు ప్రజలకు ఒక లోహం తెలియదు అసలు. లోహం అంటే ఏం తెలియదు, ఒక లోహం తెలియదు. ఏ లోహం అంటే ఇనుము అంట. ఇనుము అంటే వాళ్ళకి తెలియదు. ఇనుము అంటే వాళ్ళకు తెలియదు అనమాట. అర్థమైందా? ఏ లోహం తెలియదు? ఇనుము. ఓకే. సింధు ప్రజలకు తెలియని లోహం ఏది? ఏది? ఇనుము. ఓకే. సింధు ప్రజలు ప్రధాన ఓడరేవు ఏది? ప్రధాన ఓడ ఏది? లోథాల్. లోథాల్. ఓకే, లోథాల్. సింధు ప్రజల యొక్క ప్రధాన ఓడరేవు ఏది? లోథాల్. హరప్పా నాగరికతలో ప్రజలు ఎవరిని పూజిస్తారు? హరప్పా నాగరికత ఉంది కదా, ఆ కాలంలో ఆ హరప్పా నాగరికతలో వాళ్ళు ఎవరిని ఎక్కువ పూజిస్తారు?
ప్రకృతి.
ప్రకృతి. ఇది ప్రకృతి. ప్రకృతి అంటే ఏది? ప్రకృతి అంటే నేల, భూమి, వ్యవసాయం అని మొత్తం అంతా, చెట్లు, బుట్టలు, అడవులు అన్ని ఇట్లా ప్రకృతి. మనం ఎట్లా సాధిస్తారు? ఎవరైనా కానీ సాధ్యమంత వరకు ఎవరైనా కానీ పొద్దున్న లేచిన వెంటనే స్నానం చేసిన తర్వాత సూర్యుని మొక్కుతారు. సూర్యునికి ప్రకృతి సిద్ధం, అది ప్రకృతంగా ఉంటుంది. ఫస్ట్ సూర్యుని మొక్కుతారు. అర్థమైందా? ఓకే. ప్రకృతిని వీళ్ళు ఎక్కువగా ఆరాధిస్తారు, పూజిస్తారు. ఎవరు? హరప్ప నాగరికతలో ప్రజలు ఎవరు పూజిస్తారు? ప్రకృతిని. ఎవరు? హరప్ప ప్రజల ముఖ్య దేవుడు ఎవరు? హరప్ప ప్రజలు ఉన్నారు కదా, హరప్ప ప్రజల యొక్క ఆ ముఖ్య దేవుడు ఎవరు? పశుపతి మహాదేవుడు అంట. పశుపతి మహాదేవుడు. ఎవరు? పశుపతి మహాదేవుడు. పశుపతి
మహాదేవుడు.
పశుపతి మహాదేవుడు. ఓకే, ఎవరు? పశుపతి మహాదేవుడు. చనిపోయిన తర్వాత యాజమానితో పాటు పెంచుకున్న కుక్కను కూడా పూడ్చే ఎక్కడ? అంటే చనిపోయిన మనిషి ఉన్నాడు కదా, చనిపోతారు కదా, చనిపోయిన తర్వాత పెంచుకున్న కుక్కను కూడా అక్కడే పూడ్చేస్తారు. ఎక్కడ చెప్పండి? ఎక్కడంటే అది రోపాల్. రోపాల్. చనిపోయిన వ్యక్తితో పాటు అతడు పెంచుకున్న కుక్కను కూడా అక్కడే పూడ్చేస్తారు. అది ఎక్కడ అంటే లోపాల్. ఎక్కడమ్మా? లోపాల్. రోపాల్, రోపాల్ అంట, రోపాల్, రోపాల్. ఎక్కడది? రోపాల్. ఎక్కడది? రోపాల్. రోపాల్ ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది అది రోపాల్ అనేది? ఎక్కడుంది? పంజాబ్ లో ఉందంట. ఎక్కడ ఉందంట? పంజాబ్. ఎక్కడ ఉంది? ఓకే, పంజాబ్. ధోలవీర ఎక్కడ ఉంది? ధోలవీర, ధోలవీర ఎక్కడ ఉందంట? ధోలవీర ఎక్కడ ఉంది? గుజరాత్. ఎక్కడ ఉంది? గుజరాత్. డోల ఎక్కడ ఉంది? హిందూ ప్రజలు పవిత్రంగా పూజించుకున్న పక్షి ఏమిటి? ఇది హిందూ ప్రజలు పవిత్రంగా పెంచుకున్న పక్షి పేరేమిటి? పావురం. ఓకే, ఇది పావురం. ఓకేనా? ఇవి మనం ఉపయోగపరం అనమాట. దీన్ని బాగా కంఠస్థం చేయాలా, నేర్చుకోవాలా, ప్రాక్టీస్ చేయాలా. ఒకసారి నేర్చుకున్నాను ఫిక్స్ అయిపోతుంది, మళ్ళీ రీకాల్ చేసుకుంటున్నా. అర్థమైందా?
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.